UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఈ రోజు మనము bajaj housing finance IPO గురించి మాట్లాడుకుందాము. ఈ రోజే మార్కెట్లో bajaj housing finance కి ఒక ఫస్ట్ డే అనమాట. సో లిస్టింగ్ డే అని కూడా అనుకోవచ్చు. ఇక్కడ మనం ట్రేడింగ్ లో చూసుకుంటే కనుక ఒక మంచి స్ట్రాంగ్ గ్రీన్ క్యాండిల్ కనబడుతుంది. చాలా మంది కూడా ఐపీఓలో అప్లై చేసి ఉంటారు. అందులో కొంతమందికి ఆ షేర్స్ అనేది అలాట్ అయి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఐపీఓలో షేర్స్ రావని మనందరికి తెలిసినట్లు ఎవరికైతే వచ్చి ఉంటుందో వాళ్ళకి మాత్రం ఒక మంచి ప్రాఫిట్ డే అని వాళ్ళు అనుకోవచ్చు. ఎందుకంటే దాదాపు ఎవ్రీ లాట్ అంటే పర్ లాట్ ఎవరైతే తీసుకున్నారో ఆ పర్ లాట్ పైన approximately more than 17,000 rupees, 17,000 rupees profit అనేది ఈ ఒక్క రోజులోనే లిస్ట్ అయిన తర్వాత వచ్చింది. ఐపీఓలో ఇక్కడ మనం చూసుకుంటే ఐపీఓ ఒక ఎప్పుడైతే ఐపీఓలో ఇష్యూ ప్రైస్ ఉండిందో ఇష్యూ ప్రైస్ నుంచి ఇవాళకి కంపేర్ చేసుకుంటే లిస్టింగ్ డేకి 135% అంటే 135% అనేది హై ప్రైస్ లో ఇవాళ క్లోజ్ అవడం జరిగింది. సో లిస్టింగ్ గెయిన్స్ లో చాలా మంది ప్రాఫిట్స్ కూడా బుక్ చేసి ఉంటారు. అంతేకాకుండా కంపెనీ ప్రమోటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం లాంగ్ టర్మ్ కోసం కూడా మీరు హోల్డ్ చేసుకోవాలి అంటే తప్పకుండా హోల్డ్ చేసుకోండి. ఎందుకంటే హౌసింగ్ ఫైనాన్స్ లో బాగా ఫ్యూచర్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కొనాలనే కల మన ఇండియాలో చాలా మందికి సెంటిమెంట్ ఉంటుంది. కాబట్టి అలాంటప్పుడు ప్రతి ఒక్కరు కూడా నెట్ క్యాష్ ఇచ్చి తీసుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఎక్కువగా హోమ్ లోన్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి హౌసింగ్ ఫైనాన్స్ అనేది ఒక స్ట్రాంగ్ ఫైనాన్షియల్ సెక్టర్. ఇందులో bajaj housing finance అనేది కూడా ఒక మంచి రోల్ అనేది ప్లే చేయబోతుంది. సో ఎవరికైతే ఇన్వెస్టర్స్ కి నమ్మకం ఉంటుందో వాళ్ళు మాతో ఉండొచ్చు అని ఇవాళ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకు ముందు రేట్ కట్స్ అయినాయి, రేట్స్ పెరిగినాయి, అదంతా కూడా ఎటువంటి ఇంపాక్ట్ మా బిజినెస్ మీద లేదు. మా బిజినెస్ ఎప్పుడు కూడా మేము పాజిటివ్ గానే రన్ చేస్తూ వచ్చామని చెప్పారు. అంతేకాకుండా ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఇక్కడ మనం మాట్లాడుకుంటే ఏంటంటే 1,40,000 కోట్ల ఒక మార్కెట్ క్యాపిటలైజేషన్ అనేది ఇక్కడ మనకి చూసుకున్న ఒక bajaj housing finance ఉంది అనమాట. సో ఇవాళ మనం చూసుకుంటే మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత క్లోజింగ్ అనేది ఆల్మోస్ట్ 165 దగ్గర జరిగింది. ఈ 165 దగ్గర ఇవాళ క్లోజ్ అవడం జరిగింది. అది కూడా అప్పర్ సర్క్యూట్ అనేది మార్కెట్ ఇవాళ bajaj housing finance అనేది అప్పర్ సర్క్యూట్ లో ఎండ్ అవ్వడం జరిగింది. అంటే అప్పర్ సర్క్యూట్ అంటే ఎప్పుడైతే షేర్ ప్రైస్ పెరుగుతూ ఉంటాయో ఒక పర్సెంటేజ్ తర్వాత కొన్ని షేర్స్ కి 10% అలా ఒక అప్పర్ సర్క్యూట్ ఉంటుంది, లోవర్ సర్క్యూట్ ఉంటుంది. అంటే 10% పెరిగినా లేదంటే తగ్గినా కూడా ఆ అప్పర్ సర్క్యూట్ లోవర్ సర్క్యూట్కి వెళ్ళిన తర్వాత ఇంకా మనం దాన్ని ట్రేడ్ చేయలేము. అన్లెస్ అని అంటే ఇలా కూల్ డౌన్ పీరియడ్ అనేది అయిపోయినంత వరకు ట్రేడ్ అనేది మనం తీసుకోలేము అనమాట. సో ఇవాళ బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ కి చాలా డిమాండ్ ఉండడం వల్ల ఎక్కువ ఇవాళ మనకు స్ట్రాంగ్ గా చాలా మంది కూడా బయింగ్ చేయడం వల్ల ఏంటంటే అప్పర్ సర్క్యూట్ లోకి వెళ్ళింది. దాని తర్వాత అప్పర్ సర్క్యూట్ లోకి వెళ్ళిన తర్వాత షేర్ ప్రైస్ కూడా కొన్ని ట్రేడ్ అనేది ఆపడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకుంటే ఏంటంటే ఇష్యూ ప్రైస్ దాదాపు 75 రూపీస్ దగ్గర ఇష్యూ ఇచ్చిన వాళ్ళకి ఈ రోజు 165 రూపీస్ అంటే ఈ ఒక ఐపీఓ వచ్చేసి మనకు రీసెంట్గా వచ్చింది కాబట్టి 13th సెప్టెంబర్కి లాస్ట్ డేట్ కాబట్టి దాని తర్వాత ఎవరైతే తీసుకున్నారో ఇవాళ లిస్టింగ్ డే అలాట్ అయిన తర్వాత లిస్టింగ్ డే కాబట్టి 16th September అంటే దాదాపు 3-4 రోజులు వాళ్ళకి అప్ టు 135% ఒక రిటర్న్స్ అనేది ఇన్వెస్టర్స్కి ఇక్కడ కనబడింది. సో స్టాక్ మార్కెట్లో ఐపీఓస్లో చాలా మంది కొన్ని లాస్ట్ 1-1.5 ఇయర్ నుంచి ఐపీఓస్లో చాలా బుల్లిష్గా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేస్తూనే ఉన్నారు. మనకు ఐపీఓ అలాట్మెంట్ వచ్చినా రాకపోయినా కానీ ప్రతి ఒక్కరు కూడా ఐపీఓకి అలా అప్లై చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి ఒక బంపర్ లిస్టింగ్ డేస్ మనం చూసాము. కానీ చాలా ఐపీఓస్లో ఒక్కోసారి లిస్టింగ్ డేస్లో మనకు నెగిటివ్లో కూడా చూపించే అవకాశం ఉంటుంది, లాస్లో కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. లిస్టింగ్ అనే కాకుండా లిస్టింగ్ డే నుంచి తర్వాత 2-3 మంత్స్లో కూడా బాగా మైనస్లో వెళ్ళే అవకాశం ఉంటుంది. సో మీరు ఇలా లిస్టింగ్ డే గెయిన్స్ కోసం ఒకవేళ ఐపీఓని అప్లై చేస్తున్నట్లయితే జాగ్రత్తగా చేయండి. ఇందులో ఎలా అయితే మనకు ప్లస్లో చూపిస్తుందో అప్పుడు మనకు తెలియకుండానే ఎప్పుడు మైనస్లో వెళ్ళిపోతుందని మనం చెప్పలేము. సో లాసెస్కి కూడా ఒకవేళ మీరు రెడీగా ఉన్నారు, ఆ రిస్క్ మీరు తీసుకోగలుగుతారు, ఫేస్ చేయగలుగుతారు అంటే అప్పుడే మీ ఇలాంటి రిస్క్ అనేది తీసుకోండి. బిగినర్స్ మాత్రం ఏమి తెలియకుండా ఐపీఓస్కి అప్లై చేయకండి. ఎందుకంటే మీరు ఓన్లీ ఒక 2-3 మెంబర్స్ని మీ సర్కిల్లో చూసి వీరికి వస్తున్నాయి మనకు కూడా వస్తాయని ఒక ఆశతో వెళ్ళిన తర్వాత 1-2 టైమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా ఒక పెద్ద లాస్ వచ్చిందంటే వచ్చిన ప్రాఫిట్స్ అన్నీ కూడా ఒక్కటే ఐపీఓలో మీకు వెళ్ళే ప్రమాదం అయితే ఉంటుంది. తప్పకుండా ఇదంతా కూడా చూసుకొని మీ ఫ్యూచర్ ఐపీఓస్ కోసం ఒకవేళ మీరు అప్లై చేసినట్లయితే పూర్తిగా ఫండమెంటల్ అండ్ టెక్నికల్ రీసెర్చ్ చేసి ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ ఎవరైతే రిజిస్టర్డ్ ఉంటారో వాళ్ళ దగ్గర ఒక అడ్వైస్ తీసుకొని వాళ్ళ సజెషన్స్ తీసుకొని ప్లాన్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.